News 24 teluguకి స్వాగతం. నా పేరు రవలి. వార్తల్లోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
అనంతపురం జిల్లా సింగనమల నియోజకవర్గంలోని నార్పల మండల కేంద్రంలో వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు కూటమి ప్రభుత్వం ఏర్పడి ప్రజలకు మోసపూరిత హామీలు ఇచ్చి ఏడాది పూర్తయిన సందర్భంలో వెన్నుపోటు దినాన్ని నియోజకవర్గ సమన్వయకర్త డాక్టర్ సాకే శైలజానాథ్ ఆధ్వర్యంలో నిర్వహించారు. వెన్నుపోటు దినం ర్యాలీ మండల కేంద్రంలోని వాల్మీకి దేవాలయం నుండి తహసీల్దార్ కార్యాలయం వరకు కొనసాగింది. రాష్ట్ర ప్రజలకు చేతగాని హామీలను ఇచ్చి మోసం చేసినందుకు మండల కార్యాలయ తహసీల్దార్కు అందజేశారు. ఈ కార్యక్రమానికి నియోజకవర్గ వ్యాప్తంగా ఉన్న 6 మండలాల నుంచి వైసీపీ పార్టీ కార్యకర్తలు, అభిమానులు, జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు, సర్పంచులు, మండలాల సీనియర్ పార్టీ నాయకులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ సమన్వయకర్త డాక్టర్ సాకే శైలజానాథ్, మండల సీనియర్ పార్టీ నాయకులు నార్పల సత్యనారాయణరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
సొమ్మును జమ చేస్తాను అని చెప్పి జమ చేసినటువంటి ఏకైక నాయకుడు జగన్మోహన్ రెడ్డి. ఫలానా రోజు, ఫలానా నెల, ఫలానా తారీఖు, ఫలానా సంవత్సరం మీకు ఈ పథకాన్ని నేను అమలు చేస్తాను అని అంటే కరోనా కాదు, లేకుంటే Chandrababu నాయుడు లాంటి కుతంత్రాలు ఎంత చేసినా కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా అదే రోజున అదే నిమిషానికి మన అందరికీ బటన్ నొక్కి సొమ్ము చేర్చినటువంటి గొప్ప నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. ఈ సంవత్సర కాలంలో గడిచిన జూన్ 4వ తారీఖు నుంచి ఈ జూన్ 4వ తారీఖు వరకు ఏ ఒక్క పథకాన్నైనా Chandrababu నాయుడు కానీ ఈ కూటమి ప్రభుత్వం కానీ అమలు చేసిందా లేదా అన్నది మనందరికీ బాగా తెలుసు.
ysrcp పార్టీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి. ఎవరు అడుగు బయట పెడితే సింహాలు కూడా తల వంచుతాయో ఆ నాయకుడు జగన్మోహన్ రెడ్డి. అచ్చంగా ప్రజల కోసమే తన జీవితం మొత్తం కేటాయించిన వాడు జగన్మోహన్ రెడ్డి. ఈ రోజున వాస్తవానికి ఓడిపోయిన తర్వాత ప్రజల గురించి తక్కువ ఆలోచించాలి. ఓడిపోయిన తర్వాత కూడా నిరంతరం ప్రజల గురించి, జనం గురించి, ysrcp కార్యకర్త గురించి ఆలోచిస్తున్న వాడు మన ఏకైక నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు, రాజశేఖర రెడ్డి కొడుకు జగన్మోహన్ రెడ్డి గారు. ఇక్కడ ఇంకే విషయం పెద్ద గొప్ప విషయం ఏం లేదు, ఒకే ఒక్క విషయం ఉంది. ఆంధ్రప్రదేశ్ ప్రజానీకానికి, ఆంధ్రప్రదేశ్లో ఉన్న జనానికి మోసం చేసి వెన్నుపోటు పొడిచి అడిగితే జైల్లోకి పంపించే దుర్మార్గమైన Chandrababu నాయుడు పరిపాలన ఇక్కడ సాగుతా ఉంది. జగన్మోహన్ తిన్నాడో లేదో ఈ రాష్ట్రంలో కోట్ల మందికి డబ్బులు ఇస్తాం రా పోటీపడు చేతగాని మాటలు.
రా, మా పిల్లకాయలు చదువుకునే డబ్బులు రా. నువ్వు హెలికాప్టర్ కొనుక్కుంటావే, 2 బండ్లు కొనుక్కుంటావే, 4. ఎక్కడికి పోయినా సరే గవర్నమెంట్ డబ్బులతో గుంపులు గుంపులుగా గుంపులు గుంపులుగా ఆ స్విట్జర్లాండ్కో అంత పని అవి బాధపడతాయి. కాబట్టి గుంపులు గుంపులుగా పోతారే జనం డబ్బుతో. అప్పులేమో మాకు, కష్టాలు మాకు, బాధలు మాకు, సుఖాలు నీక Chandrababu నాయుడు గారు అడుగుతా ఉన్నాం. ఆ పసుపు నీళ్లు చల్లుకున్న ఆయన గురించి చెప్తా ఉన్నా, ముందు రాజకీయాలు నేర్చుకో, జనం కోసం పనిచేయడం అంటే ఏందో నీ సీనియర్ల దగ్గర నేర్చుకో. నోటికి వచ్చిన మాట మాట్లాడడం, గంటకు ఒక మాట మాట్లాడడం. నిజంగా ధైర్యం ఉంటే, నిజంగా నీకు పురుసత్తు ఉంటే, మనం పురుసత్తు అంటే పురుసత్తు ఉంటే ఈ సంవత్సర కాలం ఎగ్గొట్టిన డబ్బుల్ని కట్టగట్టి ఇంటింటికి పంపిస్తావా Chandrababu నాయుడు? పోటీ పడండి మాతో. ఏ ఒక్క విషయంలో కూడా, ఏ ఒక్క విషయం అభివృద్ధి సంక్షేమమే కాదు, పౌరుషం విషయంలో కూడా ysrcp కాంగ్రెస్ పార్టీతో పోటీ పడేవాడు ఒక్కడు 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 కూడా లేడని చెప్పడానికి ఏమాత్రం కావడం లేదు. మనం కూడా సవాలు విసిరచ్చు. ఒక ఆయన సవాలు విసిరాడు మన ఒక ఆయన నెల్లూరు ఆయన, లేకుంటే ఆ రెడ్ బుక్ ఆయన, అదేంటబ్బా ఆ ఉరుసుకి 99 పైసలు కట్టి రాజీనామా చేస్తా అని. ఏం 99 కోట్లకేమైనా అమ్మాడా? 40 లక్షలకు 50 లక్షలకు అమ్మాడు. ఊరికే అన్నమాట. ఆయన రెడ్ బుక్ ఆయన ఒక ఆయన మనం భయపడిచ్చే పని చేస్తూ ఉంటాడు. ఆ రెడ్ బుక్ ఏమన్నా మంత్రాలు రాసుకున్నావు బాబు, నాకు అర్థం కావడం లేదు. ఎందుకంటే ఆయన మనం మాట్లాడుతూ ఈ రెడ్ బుక్ చూస్తే ఒకరికి గుండెపోటు వచ్చింది, ఒకరికి జారి పన్నారు, ఇంకొకరికి చెయ్యి ఇరిగింది, ఏమన్నా చేతబడి చేస్తానా నువ్వు అడుగుతా ఉన్నా మేము ఆఖరికి. చేత అయితే రా మా దగ్గరికి. ఏ నిమ్మకాయలు కోసి ఏమన్నా వేస్తాన్నావా అక్కడ ఇక్కడ? నీళ్ళు ఏమన్నా రోడ్డుకి రోడ్డుకి పడేసి దాంట్లో ఏమన్నా ఏం మాట్లాడతావు? రా మాతో పోటీ పడు.